Welcome to GK News 9. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరు పరిధిలోని శ్రీ వెంకటేశ్వర కాలనీకి చెందిన వకులాభరణం శ్రీధర్ భారత ఆర్మీలో 26 సంవత్సరాల పాటు వివిధ హోదాల్లో పనిచేసి పదవీ విరమణ చేసి స్వస్థలానికి వచ్చిన నేపథ్యంలో కాలనీ వాసులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర కాలనీ వాసులు ముందుగా టపాసులు పేల్చి శ్రీధర్ దంపతులకు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చాలు అందించి కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ దేశ సేవకు అంకితమై భారత సైన్యంలో 26 సంవత్సరాలుగా నాయక సుబేదారుగా వివిధ రాష్ట్రాలలో జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హర్యానా, ఈశాన్య రాష్ట్రాలలో విధులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేశ రక్షణ కోసం ఇన్నేళ్లుగా వివిధ హోదాల్లో ఆయా ప్రాంతాల్లో పనిచేయడం అదృష్టంగా గర్వంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. పదవి విరమణ చేసిన మాజీ ఆర్మీ సైనికుడిగా దేశ రక్షణ కోసం తన వంతు సేవ చేయడానికి ఎప్పుడూ సిద్ధమేనని శ్రీధర్ అన్నారు. ఇటీ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర కాలనీ ప్రజలు, మాజీ సైనికుడు శ్రీధర్తో పాటు వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
టాపిక్ ఏంటన్నా?
వాయిస్.
26 ఇయర్స్ కంప్లీట్ చేసి.
పేరు?
Vakulabharanam Sridhar, as a Naik Subedar, ACP Naik Subedar, 26 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదవి విరమణ ఏప్రిల్ 30కి.
ఎక్కడెక్కడ
బెంగళూరులో ట్రైనింగ్ చేసి ఫస్ట్ పోస్టింగ్ కాశ్మీర్ 3 సంవత్సరాలు, దాని తర్వాత పంజాబ్, తర్వాత నాగాల్యాండ్, మణిపూర్, రాజస్థాన్, అగైన్ పంజాబ్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, ఒక ఈశాన్య రాష్ట్రాలు 8 రాష్ట్రాలు కంప్లీట్ చేసి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.